నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం నడుస్తూ ఉంది. ఈ నియోజకవర్గంలో 5 మున్సిపాలిటీలు ఉంటే అందరి చూపు Indresham Municipality పైనే ఉంది. ఇంద్రేశంలో ఎవరు చైర్పర్సన్ కాబోతున్నారు అన్న చర్చ నేపథ్యంలో ప్రస్తుతం అదే ఇంద్రేశం మున్సిపాలిటీలో ఉన్నాము. మనతో పాటు బీఆర్ఎస్ నాయకులంతా కనిపిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు నామినేషన్లు వేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇంద్రేశం గడ్డపైన మరోసారి బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది అని చెప్పి వాళ్ళు చెప్తున్న మాటలు. బండి హరిశంకర్ గారు ఉన్నారు. వారు 3 వార్డులలో నామినేషన్లు వేశారు. ఖచ్చితంగా 3 వార్డుల నుంచి భారీ మెజారిటీతో బీఆర్ఎస్ గెలవబోతుందని ఆయన చెప్తున్న మాటలు. పలకరించే ప్రయత్నం చేద్దాం. నా సీనియర్ నాయకులు మీరు ఇంద్రేశం మున్సిపాలిటీలో 3 వార్డుల నుంచి మీరు నామినేషన్ వేసినట్టున్నారు. 3 వార్డులు బీఫామ్ రాబోతూ ఉందా మీకు?
అందరికీ నమస్కారం. ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు 3 వార్డులు అంటున్నారు, 3 వార్డులు కాదు, మేము ఇంద్రేశంలో 7 వార్డులకు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నామినేషన్లు వేయడం జరిగింది. పోటీ డబల్గా ఉన్నది మాకు, ఇద్దరు ముగ్గురు ఒక్కొక్క వార్డులో పోటీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఎవరికి బీఫామ్ ఇచ్చినా ఖచ్చితంగా నిలబడి చేస్తాము. 7 వార్డులకు 7 వార్డులు గెలుచుకోవడానికి 100కి 100% మాకు అవకాశం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము ఎన్నో సౌకర్యాలు సేవలు అందించినాము ప్రజలకు, అత్యంత అద్భుతంగా పరిపాలన జరిగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ ఇంకా హామీలు ఇచ్చారు, 420 హామీలు ఇచ్చారు. ఆ 420 హామీలలో ఏ హామీ కూడా ఒకటి ఉచిత బస్సు తప్ప ఇంకేమో మాకైతే ఏం కళ్ళ దరిదాపులు ఏం కనబడతలేవు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ కానీ, తులం బంగారం కానీ, ఇక అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ ఇచ్చి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడిగితే బాగుంటుంది. అది ఇంకోటి కొత్త స్కీమ్ ఏం పెట్టారంటే ప్రజలకు అత్యంత లాభం జరిగే స్కీమ్ ఏంటంటే వాహనదారులకు బ్యాంకు ఖాతాను అటాచ్ చేసి ఎక్కడైనా ఫైను బ్యాంకు నుంచి నేరుగా వాళ్ళకు ఫైన్ కట్టకుండా డైరెక్ట్ కట్ అయ్యే విధంగా ప్రభుత్వం ఏదైతే చొరవ తీసుకుంటుందో అది ఇంకా అద్భుతమైన స్కీమ్. అది తొందరగా నెరవేరిస్తే ఇంకా ప్రజలు కూడా ఇంకా వాళ్ళకు బ్రహ్మరథం పడతారు. అదేవిధంగా నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రజలకు చేరువైన పార్టీ, ప్రజలకు అత్యంత దగ్గరగా ఉండి పరిపాలన తీసుకురావాలన్న ఉద్దేశంతో చిన్న మండలాలను కానీ జిల్లాలను కానీ వీటన్నిటిని విభజించి పరిపాలనను సౌలభ్యం చేసి పరిపాలన అద్భుతంగా చేసి మండల కేంద్రాల నుంచి గ్రామాలకు ఏదైతే ఉందో రహదారులను నిర్మించి అద్భుతమైన పాలన అందించినటువంటి BRS పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఈ రోజు వరకు ఒక రహదారి కాదు, ఒక ఏది కానీ ఇప్పటి వరకు కనీసం మా గ్రామాలలో మంచినీళ్ళు తాగడానికి కూడా ఎన్ని రకాల బాధలు పడుతున్నారు. ఏంటి చూసి ఓటేస్తారు కాంగ్రెస్కి?
సరే, మీరు ఇన్ని చెప్తున్నప్పటికీ కాంగ్రెస్ నాయకులు ఒకటే చెప్తున్నారు, గడిచిన 10 ఏళ్లలో ఇంద్రేశంను ఆగం పట్టించిన ఘనత బీఆర్ఎస్ నాయకులదే. ఇప్పుడు అధికార పార్టీ మాది ఉంది కాబట్టి పనులు జరగాలంటే అధికార పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే న్యాయం జరుగుతుంది అనేది వాళ్ళ వర్షన్.
మీరు బ్రహ్మాండంగా చెప్పారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్ని రకాల పరిపాలనలు చేసారో అందరు దగ్గరగా చూసారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో ఉంది, ఏమి చేయలేదు అనేది వాళ్ళ ఒక ఎలిగేషన్. ఏం చేయలేదు, ఒక రహదారులు వేయలేదా, ఏం చేయలేదు, గ్రామాలలో మురికి కాలువలు వేయలేదా, ఏం చేయలేదు, సీసీ రోడ్లు వేయలేదా, ఎన్ని మండల కేంద్రాలు కట్టలేదు, ఎన్ని కలెక్టర్ ఆఫీసులు కట్టలేదు, జనాలకి అన్ని పరిపాలన దగ్గరగా అందించిన ఘనత ఒక బీఆర్ఎస్ పార్టీకే ఉంది. కానీ కాంగ్రెస్కి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, ఏం చేసారు? ఒక హైడ్రా తెచ్చి జనాలందరూ కూలగొట్టారు. హైడ్రా వల్ల రియల్టర్లంతా కుప్పకూలిపోయారు. ఒక వ్యవస్థ నడవాలంటే రియల్ ఎస్టేట్ అనేది నడవాలి. రియల్ ఎస్టేట్ని దెబ్బ కొట్టిన తర్వాత ఇంకా నిత్యావసర వస్తువులు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఎన్ని రకాల బాధలు పడుతున్నారు అనేది ప్రజలను అడిగితే వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
మీరు చెప్పినట్టు ఇప్పుడు 7 వార్డులు ఉన్నాయి ఇంద్రేశంలో. ఈ 7 వార్డులలో బలమైన ఆర్థికంగా బలంగా ఉన్న నాయకులే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సరే, మీ అభ్యర్థులు కూడా కొంత ఆర్థికంగా ఉన్నప్పటికీ ఎట్లా ఎదుర్కోబోతూ ఉన్నారు వాళ్ళని?
మీరు ఏదైతే వర్డ్ అన్నారో ఆర్థికంగా ఉన్న వాళ్ళని, అది నేను ఖండిస్తా. ఎందుకంటే ఎవరైతే సేవ చేస్తారో సేవ చేసిన వాళ్ళనే ప్రజలు ఆదరిస్తారు. డబ్బున్న వాళ్ళను, ఆ ధనికులను డబ్బులు సూట్ కేసులలో తీసుకొచ్చి పంచినంత మాత్రాన ఇయ్యరు. గత ఎలక్షన్లో కూడా రుజువైంది అది. ఎన్నో ఎలక్షన్లు జరిగినాయి, డబ్బులు పంచిన వాళ్ళంతా ఓడిపోయి రాజకీయాలకు కూడా దూరంగా ఉన్న పరిస్థితులు కనబడుతున్నాయి చాలా వరకు. డబ్బు ఒకటే ప్రధానం కాదు, ప్రజలకు అందుబాటులో ఉన్న ఏ నాయకునైనా ప్రజలు ధరిస్తారు, స్వీకరిస్తారు, ఖచ్చితంగా వాళ్ళని గెలిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సో గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు మీరు, వార్డు మెంబర్గా చేసిన అనుభవం ఉంది. అప్పుడు యునానిమస్గా మీ భార్యను వార్డు మెంబర్గా ఇక్కడ ప్రజలు ఎన్నుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అదే వార్డులో మీరు నామినేషన్ వేశారు. ఎట్లా గెలుపు ఖాయమైపోయింది అనుకోవచ్చా మీది?
మాకు ముఖ్యంగా RK1 colony వాసులకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా గతంలో యునానిమస్గా మా భార్యను వాళ్ళు యునానిమస్గా మాకు ఇవ్వడం జరిగింది. ఆ యునానిమస్గా ఇచ్చినందుకు వాళ్లకు వాళ్ళ మాటల్లో మీరు వినండి, వాళ్ళ మాటల్లో నేను ఎంతవరకు సేవ చేసినా ఏం చేసినా అనేది వాళ్ళు కూడా తెలియజేస్తారు మీకు. నేను చెప్పడం కాదు, వాళ్ళ మాటల్లోనే మీరు తెలుసుకుంటే బాగుంటుంది.
అండ్ ఇంకొకటి శంకర్ గారు, ఈ ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఇంద్రేశంకి సంబంధించి ఈ ప్రధాన రహదారి మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో 22 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నిధులు క్యాన్సిల్ అయిపోయినాయి. ఆ విషయాన్ని బలంగా తీసుకెళ్ళదలుచుకున్నారా ఇంద్రేశం ప్రజల దగ్గరికి?
ఖచ్చితంగా గత 2.5 సంవత్సరాల క్రితం మనకు ఏదైతే ఉందో 4 లైన్ రోడ్ మనకు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ ఏదైతే ఫండింగ్ ఉందో ఆ ఫండ్ ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత మేము 2 సంవత్సరాలు నరకం అనుభవించడం ఆ రోడ్ని. సొంత నిధులతో కూడా ఎన్నోసార్లు దాన్ని రిపేర్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో ఇక్కడ చాలామంది సేవలు కూడా చేసారు ఇక్కడ. అదేవిధంగా కొంతమంది బిల్డర్లు కూడా కొంత సాయం చేసి వాటన్నిటి ద్వారా మేము మళ్ళీ ఆ గుంతలు పూడ్చుకొని ఇప్పుడు ప్రశాంతంగా తిరిగే సమయం ఇప్పుడు 2 నెలలు అవుతుంది మేము ఆ రోడ్డు వేసుకొని ప్రశాంతంగా తిరుగుతున్నామంటే దానివల్ల ఎంత బాధలు పడ్డాము, ఏం చేసినాము. ఆ 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో దరిద్రంగా నడవలేని పరిస్థితి. ఒక పటాన్చెరు నుంచి ఇంద్రేశం రావాలంటే సుమారు 40 నిమిషాలు టైం పట్టే పరిస్థితి వచ్చింది. దాని నుంచి ఇప్పుడు మళ్ళీ కొంత మేమంతా సొంతంగా సొంత నిధులతోని ప్రభుత్వ నిధులతో కలిపి మేము కొంత రోడ్లు మళ్ళీ ఇప్పుడు మరమ్మతులు చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని ప్రచారం చేస్తాము. లాస్టు ఈ గత 2 ఏళ్ల క్రితం మనకు శాంక్షన్ అయిన ఏదైతే ఫండింగ్ రిటర్న్ పోయిందో అది అందరికీ తెలుసు. ఆ రోజు మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అది ఆ ఫండ్ రిటర్న్ పోవడం వల్ల ప్రజలంతా అవస్థలు పడుతున్నారు. కనీసం మళ్ళీ ఇప్పుడైనా ఆ రహదారిని దృష్టిలో పెట్టుకొని, ఈ జనాన్ని, ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రోడ్లు మెరుగుపరుస్తారని, ఆ 4 లైన్ రోడ్ శాంక్షన్ చేస్తారని ఈ సందర్భంగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
చివరిగా గ్రామం నుంచి మున్సిపాలిటీగా మారిన తర్వాత పన్నుల భారం పెరిగే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగానే అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కౌన్సిలర్లుగా గెలిచిన వాళ్ళ మీద ఉంది. అభివృద్ధి చూడబోతూ ఉన్నామా మీ అభ్యర్థులు గెలిస్తే మీ పార్టీ నుంచి?
తప్పకుండా ఏదైతే ఉందో మేము కౌన్సిలర్గా గెలిచి chairman, vice chairman BRS party చేజిక్కించుకుంటుంది. 2-2.5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. రావాల్సిన నిధులు ఖచ్చితంగా నిలబడి నిలదీసి ఆ ఫండింగ్ తీసుకొచ్చి మా వార్డులను, మా గ్రామాలను, మా ఇంద్రేశం మున్సిపాలిటీని అభివృద్ధిలో తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మరొక్కసారి మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజలకు చేరువ ఉండేది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ,
సరే, రిజర్వేషన్ అనుకూలించలేదు కాబట్టి వైస్ చైర్మన్ అవ్వాలన్న బలమైన కోరిక హరిశంకర్కి ఉంది అని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. అవకాశం వస్తే రెడీగా ఉన్నారా?
మా పార్టీ ఆదేశిస్తే ఏదైనా సరే చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గుర్తిస్తుంది, నాకు వైస్ చైర్మన్ ఇస్తుందని ఆశిస్తున్నా. ఆ పదవి వార్డు మెంబర్గా ఉండే నేను ఇన్ని రకాల పనులు చేసిన వైస్ చైర్మన్ ఇస్తే చైర్మన్ గారి సహకారంతో పరిపాలన అద్భుతంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రెసిడెంట్. నా పేరు Buchaiah, RK Nagar 1 association vice ప్రెసిడెంట్ను. అయితే ఈనాడు మన బండి హరిశంకర్ గారు నామినేషన్ 10వ వార్డు నుంచి చేస్తున్నాడు కాబట్టి ఆగంరాజు గారు బాచుపల్లి కార్పొరేటర్ గారు వచ్చినందుకు తనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు హరిశంకర్ గారు ఇంతకుముందు మా కాలనీ తరపు నుంచి వాళ్ళ బండి శాంతి గారికి మేము యునానిమస్ ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత మా కాలనీ చాలా Indresham ఇంతకుముందు ఉన్నట్టు గ్రామ పంచాయతీలనే ఒక నెంబర్ 1 కాలనీగా తీర్చిదిద్దారు. అందుమూలంగా ఆ విధంగా డెవలప్ అవడం మూలంగానే మున్సిపాలిటీ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా శంకరన్న గారు కూడా మేము అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా, అన్న ఇక్కడ కరెంటు పోయిందంటే, అన్న ట్రాన్స్ఫారం పోయిందంటే, అన్న రోడ్లు బాగాలేవంటే అదే మూలంగా అభివృద్ధి మాకు చేశాడు. సిమెంట్ రోడ్లు వేసాడు, 50 ఫీట్ల రోడ్డు. అదేవిధంగా ఒక సైడ్ మొత్తం కాలనీలో సిమెంట్ రోడ్లు వేసాడు, 30 ఫీట్ల రోడ్లు, 25 ఫీట్ల రోడ్లు వేసాడు. కరెంటు ట్రాన్స్ఫారం మొన్న ట్రాన్స్ఫారం కాలిపోయిందన్న అంటే ఇమ్మీడియట్గా ఏఈ గారికి ఫోన్ చేసి తెప్పించాడు. అదే ఇప్పుడు దాదాపు మా కాలనీ లోపల 4 ట్రాన్స్ఫారాలు వెలుగుతున్నాయి. అంటే 416 ప్లాట్లకు 4 ట్రాన్స్ఫారాలు అంటే ఇంకా అది గుర్తుపెట్టుకొని ఈ అభివృద్ధిలో తన పాలు పంచుకున్నాడు. కాబట్టి మేము కూడా తనకు అండగా నిలిచి ఈ మా ఆర్కే నగర్ కాలనీ నుంచి అత్యధిక మెజార్టీని గెలిపించాలని కోరుకుంటూ నా తోటి మిత్రులందరూ మా ఆర్కే నగర్ కాలనీ వాళ్ళు వచ్చింది కాబట్టి అందరము తనకు భారీ మెజార్టీని గెలిపించడానికి మేము అందరం మద్దతు ఇస్తున్నామని జై హరిశంకర్ గారికి.
అండ్ చివరిగా మీతోనే ముగిస్తాను. మీ ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణ, బండి హరిశంకర్ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, ఆయన చాలా ఖర్చు పెట్టబోతున్నాడు అనేది. బాగా సిద్ధం చేసుకున్నారా ఈ ఎన్నికలకి డబ్బులు?
సరే, వాళ్ళు ఎక్కడైనా డబ్బులు ఉన్నాయంటే తీసుకొచ్చి నాకు ఇస్తే బ్రహ్మాండంగా జనాలకు పంచనీకి నేను అడిగా ఉన్నా. నా దగ్గర ఎక్కడైనా దాచిపెట్టినట్టు వాళ్ళకి తెలిస్తే నేను ప్రజలది మనసులు గెలుచుకున్నా కానీ పైసా డబ్బులు నమ్ముకోలేదు. నేను డబ్బులు అవసరం మనిషికి, కానీ రాజకీయాలలో డబ్బులతోనే కొంటామనంటే ఒక 10వ వార్డు నుంచే నేను వాళ్ళకు గుణపాఠం ఇవ్వబోతున్నా. డబ్బులు కాదు పనిచేసేది, పనిచేసే నాయకునికే ఓట్లు వేస్తారని చెప్పేసి నేను రుజువు చేసి చూస్తున్నా. ఖచ్చితంగా ఈ వార్డు నుంచి 10వ వార్డు నుంచి మంచి సమాజానికి ఒక మెసేజ్ ఇస్తా. ఏమిస్తా అంటే పనిచేసేవాడికే పట్టం కడతారు, పని చేయని వాడికి పాతరేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా గట్టిగా నమ్మి వాళ్ళకు ఈ ఇంద్రేశమే కాదు చుట్టుపక్కల విలేజ్లకు కూడా, చుట్టుపక్కల మున్సిపాలిటీలకు కూడా అందరికీ తెలియజేసే విధంగా 10వ వార్డు నుంచి వాళ్ళకి సమాధానం ఇస్తున్నాం.
ఆల్ the best Harishankar గారు. రాబోయే రోజుల్లో ఈ ఎన్నికల తర్వాత మిమ్మల్ని వైస్ చైర్మన్గా చూడాలని చెప్పి NEWS16 కూడా కోరుకుంటుంది. సో ఇది ఓవరాల్గా ఖచ్చితంగా Indresham Municipality లో BRS జెండా ఎగరటం ఖాయమని చెప్పి బండి హరిశంకర్ గారు చెప్తూ ఉన్నారు. ఏవైతే 18 వార్డులలో మెజారిటీ వార్డులు బీఆర్ఎస్ అభ్యర్థులే గెలవబోతున్నారని ఆయన ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏవైతే ప్రత్యర్థులు తన మీద చేస్తున్న ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణలన్నింటికి కూడా కౌంటర్ ఇస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల రిజల్ట్ తర్వాత తన సత్తా ఏంటో ప్రత్యర్థులు కూడా తెలియబోతుంది అని చెప్పి ఆయన చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో Gopi Krishna, NEWS16 Indresham నుంచి.